హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరికీ తెలుసు, వ్యవసాయానికి సంబంధించిన అన్ని అంశాలను మన ఛానల్ నుంచి అందిస్తున్నానండి. అలానే మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు. ఏమని అడిగారంటే, అంతర పంటలు అంటే ఏంటో, దాన్ని ఇంగ్లీష్లో intercropping అంటారు, ఏంటో చూపించమన్నారు. మనకి అంతర పంటలు అంటే ఒకే భూమి ఉంటుందండి. ఆ భూమిలోనే మనము రెండు పంటలు అనేది పండించే ఏవైతే పంటలు ఉంటాయో వాటిని అంతర పంటలు అంటారు తెలుగులో. అలానే ఇంగ్లీష్లో వచ్చేసరికి intercropping అంటారండి. మనకి ఇక్కడ కనిపించేదంతా చేనండి. ఈ చేనులో మనకి అంతర పంటలు ఏ విధంగా అనేది మీరు చూస్తున్నారు. మనకి ఒక పంట వచ్చేసరికి మనకి అరటి తోట అండి. ఇది చేను చూడండి, అరటి తోట కనిపిస్తుంది మీకు అందరికీ. ఇదంతా ఒక పంట. దీంట్లోనే మనము కొన్ని రోజులకి మనకి ఇంకో పంట వచ్చేటట్టు మనం ఇంకో పంట పెట్టుకున్నాము. ఇదేమల్లా మన కాకరలండి. కింద చూస్తే మీకు కనిపిస్తుంది కాకరలు అనేది మనం సాల్కి సాల్కి అనేది ఎడమెడంగా పెట్టుకోవడం జరిగింది. ఈ విధంగా మనకి ఈ ఒకే భూమిలో రెండు పంటలు, ఒక పక్కన అరటిగల వస్తుంది, ఇంకో పక్కన వచ్చేసరికి కాకరలు కూడా మొలుస్తాయండి. ఈ విధంగా దిగుబడి అనేది రావటం జరుగుతుంది. దీనివల్ల భూమిని పొదుపుగా వాడుకోవటం జరుగుతుందండి. దీన్ని మనము అంతర పంటలుగా పేర్కొంటాం. ఇది ఒకటే కాదు, ఇంకా చాలా రకాల్లో కూడా ఇట్లా పండిస్తారండి. వాటిలో ఇంకొకటి మనము చూస్తే కనుక రకరకాల పసుపులోనే మొక్కజొన్న వేస్తారు, అలానే పసుపులో ఆముదం వేస్తారు. ఇవన్నీ కూడా అంతర పంటల కిందకు వస్తాయండి. దీన్ని intercropping అంటారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మీకు అర్థమైంది నేను ఆశిస్తున్నాను. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీరు తెలుసుకోవాలంటే మా ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.